రాధ వాళ్ళ అమ్మన్న మాటలు తలుచుకుని, నేను చనిపోయానని తెలిసాకైనా కనీసం నేను ఎందుకు చనిపోయానా అని ఆలోచించకుండా అందులో కూడా నా తప్పే వెతుకుతున్నారు. ఇలాంటి వాళ్ళ కోసమా నా బాల్యాన్ని, యవ్వనాన్ని, జీవితాన్ని నాశనం చేసుకున్నానా అంటూ అలా ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పటికో నిద్రపోయింది. వినీల్ ఆమె నిద్రపోయాక ఆమె వద్దకు వచ్చి, ఇదే నీ చివరి బాధ కావాలి వెన్నెల, ఇకపై ఎలాంటి బాధ కన్నీరు నీ దరిదాపుల్లో కూడా రాకూడదు అంటూ అంటి ముట్టనట్టు ఆమె పాపిటపై ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి బయటికి వస్తుంది. వినీల్ హాల్లో కూర్చొని ఏవో పేపర్స్ చెక్ చేస్తున్నాడు. రాధ రావడం చూసి, హా రాధా, వర్క్లో ఉండి ఫుడ్ ఆర్డర్ చేయలేదు, ఉండి చేస్తాను అనేసరికి, వద్దులేండి నాకు వంట వచ్చు, నేను చేస్తాను అంటుంది. నీ హెల్త్ బాగాలేదు కదా అంటాడు వినీల్. పర్లేదండి, ఇప్పుడు బాగానే ఉన్నాను. వంటగది ఎక్కడా అని అడుగుతుంది. వినీల్ వంటగది చూపిస్తూ వెళ్తాడు. రాధ అతన్ని అనుసరిస్తుంది. అలా ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ వంట పూర్తి చేస్తారు. ఇంతలో వినీల్కి ఫోన్ వస్తుంది. నాకు అర్జెంట్గా ఒక అసిస్టెంట్ కావాలి. Time management and hard working, ఎలాంటి ప్రాబ్లంనైనా ఈజీగా సాల్వ్ చేయగలిగే వాక్చాతుర్యం ఉండాలి వాళ్ళకి అంటూ కాల్ కట్ చేస్తాడు. రాధ ఇదంతా దూరం నుంచి చూస్తూ అతనికి చాలా కోపం ఎక్కువ అని అర్థమైంది ఆమెకి. డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చారు. ఇద్దరు అలా మౌనంగానే భోజనం ముగించి హాల్లో కూర్చున్నారు. వినీల్, వెల్ మిస్ రాధా, ఇప్పుడు చెప్పండి, మీరు ఆ రోజు ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకున్నారు అనేసరికి రాధ కంగారుగా, లేదు నేనేమీ సూసైడ్ చేసుకోవాలనుకోలేదు, సరదాగా సముద్రాన్ని ఒంటరిగా చూద్దామని వెళ్ళాను, ఇంతలో వర్షం తుఫాను వల్ల అలా జరిగిపోయాయి అంది. వెంటనే వినీల్, ఏంటి సరదాగా చూద్దామని వెళ్ళావా? మా తల్లే, ఇంకా నయం ఈత నేర్చుకోవడానికి వెళ్ళానని చెప్పలేదు, అయినా ఆ టైంలో ఎవరైనా అలా వెళ్తారా అనేసరికి రాధ కోపంతో, నా ఇష్టం, నాకు నచ్చిన టైంలో నేను వెళ్తాను, అయినా నన్ను కాపాడమని నేనేమైనా మీకు చెప్పానా? నీ అంతట మీరే వచ్చేసి నన్ను కాపాడాను అనుకుంటున్నారు, దీనివల్ల నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో ఊహించారా? ఒక అమ్మాయి ఇలా పరాయి మగాడి పంచనుందంటే నలుగురు ఏమనుకుంటారో, రేపు నేను సమాజాన్ని ఎలా ఫేస్ చేయాలి అనే మాటలకు అడ్డుగా, ఏంటి నలుగురు ఏమనుకుంటారోనా? నిన్ను కాపాడ్డాననే కన్సర్న్ కూడా లేకుండా అలా ఎలా మాట్లాడగలవు? అయినా నువ్వు నలుగురు గురించి సమాజం గురించి ఆలోచించడానికి ఆ నలుగురు ఆ సమాజం నీకు ఎప్పుడూ తోడు ఉండవు, తోడుగా నిలబడవు. నీ గురించి నువ్వు మాత్రమే ఆలోచించుకొని బాధపడాలి, అర్థమైందా? రాధ మనసులో, నిజమే, ఎవరి గురించో ఆలోచించి ఇన్నాళ్ళు బ్రతికాను, కనీసం ఇకనైనా నా కష్టంతో నేను బ్రతకాలి అంటూ అతనికి సారీ చెబుతుంది. వినీల్, ఏం అవసరం లేదులే, బాగా బుద్ధొచ్చేలా చెప్పావు కదా, అయినా నీ గురించి ఆలోచించి నీ దగ్గర ఉండడం వల్ల నా ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి, అలాగే కొన్ని డిజైనింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేయలేదు, ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ అన్నీ పోస్ట్ పోన్ చేసుకున్నాను కేవలం నీ వల్లే అంటూ కోపంగా చూస్తాడు. ఆమె, క్షమించండి, కావాలంటే నేను మీకు వర్క్లో హెల్ప్ చేస్తాను, వినీల్కి కావాల్సింది కూడా అదే అయినా కావాలని బాగా ఆలోచించుకో, నా దగ్గర వర్క్ బాగుంటే జాబ్ అండ్ శాలరీ ఉంటాయి, వర్క్లో తేడా అయితే పనిష్మెంట్స్ కూడా అంతకు మించి ఉంటాయి, నాకు జాబ్ వద్దు, ప్రజెంట్ నా వల్ల డిలే అయిన వర్క్ని మాత్రం హెల్ప్ చేస్తాను అంటుంది రాధ.